ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గం గణపతయే నమః. ఓం దుం దుర్గాయే నమః. హరి ఓం. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గిః ప్రచోదయాత్. ఓం అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్ధనం సింహికా గర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం. ఓం రాహుగ్రహ దేవతాయే నమో నమః. మనము ఈ యొక్క భూప్రపంచంలో ముఖ్యంగా మానవులందరూ కూడా గత జన్మలకు సంబంధించినటువంటి కర్మ ఫలితాలను అనుభవిస్తుంలో ముఖ్యంగా శని కర్మకారకుడైతే ఆయన కర్మలని మాత్రం ఏ విధంగా చేయాలి, ఏ సమయంలో చేయాలో నిర్దేశిస్తే ఆ యొక్క కర్మలని పూర్వకర్మలు అలాగే అపరికర్మలుగా, అంటే మనిషి బ్రతికి ఉన్నంత కాలము ఆ కర్మలను హైరేజ్ అంటే ఎక్కువగా చేయటం, వాటి ద్వారా ఎన్నో రకాలైన ఇబ్బందులు పెట్టడం. అట్లాగే మనిషి చనిపోయిన తర్వాత అతను మరలా పో మళ్ళీ జన్మని అనుభవించేటంత వరకు, అంటే మరలా జన్మ వచ్చేంత వరకు అపరికర్మలని అనుభవిస్తూ ఉంటారు. అంటే ఈ భూలోకంలో చనిపోయిన వారి గురించి ఈ యొక్క అపరికర్మల్ని చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ యొక్క అపరికర్మలకు అధిష్టాన దేవత రాహు. అంటే మరి ఇప్పుడు ఈ రాహుకేతువుల గురించి చర్చించడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనకి మార్చి ముప్పై తర్వాత శని మారాడు. అట్లాగే రేపు మే పద్నాలుగు తర్వాత గురుడు రాశి మార్పు జరుగుతోంది. మే పద్దెనిమిది తర్వాత రాహువు ఇప్పటి వరకు మీనరాశిలో జలరాశిలో ఉన్నటువంటి రాహువు వాయుతత్వపు రాశి అయినటువంటి మిత్రుడైనటువంటి శని యొక్క కుంభరాశిలోకి తన యొక్క ప్రవేశాన్ని చేస్తున్నాడు పూర్వాభాద్ర నక్షత్రంలో ఒకటో పాదంలో ఉండి. కాబట్టి అందుకని ఈ రాహుకే రాహువుని గురించి మాట్లాడుతున్నాము. అట్లాగే తర్వాత కేతువు గురించి కూడా మాట్లాడదాము. మరి ఈ యొక్క రాహువు మనిషి అంటే ఈ యొక్క మనుషుల మీద రకరకాలైనటువంటి పరి పరిభ్రవంతమైనటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్ని కలగజేస్తూ ఉంటాడు. మే పద్దెనిమిదవ తారీఖు నుండి karkataka rashi వారు రాహుగ్రహాన్ని నిత్యము కూడా వేడుకోవడం ఒక్కటే శరణ్యం. ఎందుకంటే karkataka rashi వారికి మే పద్దెనిమిది తర్వాత అష్టమ రాశి అయినటువంటి కుంభరాశిలో రాహు యొక్క ప్రవేశం అత్యంత క్లిష్టమైనటువంటి పరిస్థితిగా చెప్పవచ్చు. ఎందుకంటే శని ఇంకా ఆయుష్కారకుడు. అష్టమంలో అష్టమ శని ఉన్నా కొంతవరకు ఆయన కర్మల్ని ఇస్తాడేమో కానీ పూర్తిగా దాన్ని బేస్ చేసుకొని ఇబ్బందులు పెట్టడు. కానీ రాహు అనేటటువంటి వాడు పూర్తిగా ఛాయాగ్రహం. ఇతను అష్టమంలోకి రాగానే సమస్త మృత్యువుని కూడా మన ముందుకు తోసేస్తాడు. అంటే మృత్యు ఎలా ఉంటుందో ఇప్పటి వరకు జస్ట్ ఒక ఐడియా మాత్రమే మనకు ఉంటుంది. కానీ మృత్యువుని అనుభవించి బయటపడతామా లేదా అనేది మనం చేసుకునే పూజల్ని బట్టి ఉంటుంది. అందుకని అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్దనం సింహికా గర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం. నాయనా తండ్రి, నీవే మమ్మల్ని రక్షించాలి. అష్టమంలో ఉన్నటువంటి నీ వలన మేము పడేటటువంటి సమస్త ప్రమాదాల నుంచి బయటపడే నాయనా అని karkataka rashi వారు వేడుకోవాలి. ఆ సామాన్యమైనటువంటి కష్టాలు కాదన్నవి, నానా భీభత్సమైనటువంటి ఆ మృత్యు రంధ్రంలోకి తోసేటటువంటి పరిస్థితి. అట్లాగే ఓకే, అది మేషం నుంచి లాభం అవటం వలన రాశి నుంచి ఎనిమిదో స్థానం ఆకస్మికంగా కూడా వృత్తి ఉద్యోగాలలో కొంత వెసులుబాటు కలగటానికి, అట్లాగే దూర ప్రాంతాలకు వెళ్ళి ఉద్యోగాల్ని ఆచరించేటటువంటి అవకాశాలు ఇవ్వటానికి కూడా ఈ రాహువు చక్కగా కొంతవరకు ప్రోద్బలాన్ని కలుగజేస్తాడు. ఏదేమైనప్పటికీ కూడా ఈ యొక్క karkataka rashi వారికి ఆ తల్లి తరపున కానివ్వండి, తండ్రి తరపు వాళ్ళకి కానివ్వండి, కొన్ని ఇబ్బందులు కలిగి ఆ వారి యొక్క శ్రాద్ధ కర్మలకు వెళ్ళటం, అట్లాగే అపరికర్మశాల యొక్క దశను ఎప్పుడూ వాళ్ళు చేసి ఉండరు, కానీ ఆ వారి యొక్క దాయాదులు ఎవరన్నా మరణించడం ద్వారా వెళ్ళటం, అంటే అమ్మమ్మలు కానీ నాయనమ్మలు కానీ వీరికి ఏదైనా మృత్యు సంకటాలు కలిగే అవకాశాలు కూడా కలుగుతాయి. కాబట్టి వారు కూడా బాగుండాలని వీరు దుర్గాదేవిని ప్రార్థన చేసుకోవడం ఉత్తమం. అట్లాగే వాహనాల మీద వెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్త వహించండి. అట్లాగే ముఖ్యంగా ధర్మపత్ని యొక్క ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి. తండ్రి యొక్క ఆరోగ్యాన్ని కూడా బాగుందా లేదా అని ఎప్పటికప్పుడు తటస్థీకరణం చేసుకుంటూ ఉండాలి karkataka rashi వారు. ఎందుకంటే ఆ వీరికి శనికి సంబంధించినటువంటి సప్తమ అష్టమాధిపతి ఫలితాలన్నీ కూడా రాహు ఇచ్చేస్తూ ఉంటాడు. కాబట్టి భార్యతో మాట్లాడేటప్పుడు తొందరపాటుగా మాట్లాడకండి. దాని వలన మీ ఇద్దరి మధ్య రకరకాల ఇబ్బందులు వచ్చి అవసరమైతే ఆ భార్య భర్త మీద కేసు పెట్టచ్చు, భర్త భార్య మీద కేసు పెట్టచ్చు, లేదా ఒకరికొకరు ఏదైనా సరే వారి యొక్క మానసిక చర్యల వలన ప్రకోపం వలన ఏదైనా చేయటానికి చేసుకోవటానికి కూడా సిద్ధంగా ఉండే పరిస్థితి కలుగుతుంది. ముఖ్యంగా వీరు ధన విషయాలలో అంటే అప్పులు చేసి ఉంటే ఈ ధన విషయంలో వారు తట్టుకోలేక కొన్ని పరిణామాల వలన వీరు ఇబ్బందులను కూడా కొని తెచ్చుకునే అవకాశం. అంటే మనం చెప్పుకోకూడదు, ఆ మాటలు రాకూడదు. ఆత్మహత్య మహాపాతకం అంటారు. ఆత్మహత్య దాకా వెళ్ళే ప్రసక్తి కూడా రానివ్వకండి, ఆలోచనలు రానివ్వకండి. ఎందుకంటే అంత బిగదీసుకునే పరిస్థితి karkataka rashi వారికి ఆర్థికంగా, అట్లాగే ప్రేమించుకునేటటువంటి వాళ్ళల్లో అవతల వ్యక్తి వీళ్ళని రిఫ్యూజ్ చేయడం ద్వారా, ఇష్టం లేదు అని చెప్పడం ద్వారా కూడా కొంత వీరికి అలాంటి ఆలోచనలు పునరావృతమయ్యే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా విద్యార్థులకి ఆశాభంగం ఎదురవుతోంది karkataka rashi వారికి. రాహు యొక్క దృష్టి ఎనిమిదిలో ఉండి నాలుగు మీద పడేసరికి మీరు చేసే ప్రయాణాల యందు కానీ, మాతృసఖ్యం తగ్గడం కానీ, లేకపోతే భార్యాభర్తల మధ్య ఉన్న సమస్యలు ఇంకొంచెం ఉద్భవించి ఆర్థికంగా నష్టపోవటం కానీ, ఒకరికొకరు కొట్టుకోవటం కానీ, అట్లా మనం నెగిటివ్ చెప్పుకోకూడదు కాబట్టి చెప్పట్లేదు. వీరు కంపల్సరీ దుర్గాదేవి సప్తశతి హోమాన్ని చేయించుకోవటం విశేషం. చండీ హోమాన్ని చేయించుకోండి. అట్లాగే దుర్గాదేవి యొక్క నామ నామాన్ని ఎక్కువగా స్మరించండి. ఓం దుమ్ దుర్గాయే నమః అనే నామాన్ని ఎక్కువగా లోపల స్మరణం చేస్తూ ఉండండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధనలు భార్యాభర్తలు చేసుకోండి. అవసరమైతే సర్పసూక్త జపాన్ని ఒక నూట ఇరవై సార్లు చేయించుకున్న జపతీర్థం ప్రోక్షణ చేసి స్వీకరించండి. కాబట్టి ఇలాంటివన్నీ చేయటానికి మాలాంటి వాళ్ళు ఎంతోమంది వేద విద్యలు నేర్చుకుని ఉన్నాం కాబట్టి సంప్రదించండి. మనకి ఏదైతే సమస్యలు కలుగుతాయో ఆ సమస్యలు కలిగినప్పుడే ఇలాంటివి చేసుకోవడం ద్వారా కర్మ మనకి ఎదురుకుండా వచ్చినప్పుడు వాటిని ఎదుర్కొనే శక్తి సామర్థ్యము మనలో పెరగటానికి ఈ దైవ ధ్యానం అనేటటువంటి చాలా ముఖ్యము. ముఖ్యంగా రాహువు వామాచార పద్ధతులు కాబట్టి వామాచారం వైపు వెళ్ళకండి. వామాచారం అంటే అది కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. కానీ వామాచార అధిష్టాన దేవతలు మనకి దశమహావిద్యలైనటువంటి ఆ అమ్మవార్ల దగ్గరికి వెళ్ళి దర్శనపూర్వకంగా చేసుకోండి. దుర్గాదేవి దేవాలయాలు ఎక్కువగా దర్శనం చేసుకోండి. అట్లాగే మినప వడలు ప్రతి శనివారము కూడా రాహుకాల సమయంలో ఉదయం పూట అమ్మవారికి నైవేద్యంగా పెట్టడం, ఆ కాలభైరవుడికి అవి దండగా వేయటం ద్వారా మృత్యు దోషాలు, మృత్యు సంకటాలు, ప్రమాదాల నుంచి నివృత్తి చేయించుకోవడానికి karkataka రాశికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కాలభైరవాష్టకాన్ని ఎక్కువగా వినండి, దుర్గాదేవి యొక్క నామస్మరణ ఎక్కువగా చేయండి. వచ్చేటటువంటి ప్రమాదాలని, ఇబ్బందుల నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఓం దుమ్ దుర్గాయే నమః. మనకున్నటువంటి నవగ్రహాలలో సప్తగ్రహాలు ఒక పక్కన ఉంచగా ఈ రాహుకేతువుల్ని షాడో ప్లానెట్స్ అంటే ఛాయాగ్రహాలు, కాల్పనిక బిందువులు అంటారు. ఇవి ఏ రాశిలో అయితే ఉంటాయో ఆ రాశి యొక్క ఆ రాశ్యాధిపతి యొక్క, అట్లాగే ఇవి ఏ నక్షత్రంలో ఉంటే ఆ నక్షత్రాధిపతి యొక్క, ఏ గ్రహం వీటిల్ని చూస్తుందో ఆ గ్రహం యొక్క ఫలితాలు, అట్లాగే ఈ గ్రహం ఏ రాశుల్ని, ముఖ్యంగా రాహువు ఆ ఐదో స్థానాన్ని, తొమ్మిదో స్థానాన్ని, ఏడో స్థానాన్ని చూస్తూ ఉంటాడు. అంటే ఇప్పుడు కుంభరాశిలోకి వస్తున్నటువంటి రాహువు ఆ తన యొక్క అపసవ్య, అంటే వీళ్ళు అపసవ్య దృష్టిని కలిగి ఉంటారు. మిగతా గ్రహాలు వక్రించినప్పుడు మాత్రం కొంచెం వెనక భావాలను ఇస్తారు, కానీ వీరు ఎప్పుడూ కూడా అంతరిక్షంలో అపసవ్య దశలో తిరుగుతూ ఉంటారు. కాబట్టి ఈ కుంభరాశిలో ఆ మారేటటువంటి మే పద్దెనిమిదిన మారుతున్నటువంటి రాహువు మరి కుంభరాశి యొక్క ఫలితాలని అక్కడ ఉండి తన యొక్క దృష్టి తులారాశి మీద, ఐదో రాశి మీద, సప్తమ దృష్టి సింహరాశి మీద, నవమ దృష్టి మిథున రాశి మీద పడుతోంది. కాబట్టి ఈ యొక్క రాశుల్లో ఉన్నటువంటి గ్రహాలు ఈ యొక్క రాశి ఫలితాలు ఇస్తాయి. అట్లాగే ఇప్పుడు మనకి ఆ ఈ యొక్క మే పద్దెనిమిది నుంచి జూన్ ఆరు వరకు కుజుడు ఆల్రెడీ మనకి కర్కాటక రాశిలో ఉన్నాడు. కాబట్టి ఈ కుజుడు అష్టమ దృష్టితో రాహువును చూడటం చాలా చాలా అరిష్టకరమైనటువంటి దేశ విపత్తు అనుకోండి, లేదా మానవ జీవితాల్లో వారు పుట్టినప్పుడు కానివ్వండి, ఇప్పుడు గోచార రీత్యా కర్కాటక రాశి ఇంకా కొన్ని రాశుల వారికి కానివ్వండి, ఈ యొక్క కుజ దృష్టి రాహు మీద పడడం ద్వారా ఎన్నో రకాలైనటువంటి విపత్తులు, ప్రమాదాలు, అట్లాగే రకరకాలైనటువంటి ఇబ్బందులు కలగడానికి ఎక్కువ ఆస్కారాలు ఉన్నాయి. దీన్ని సర్పదోషం అంటారు. రాహుకేతువులకి సర్పదోషానికి చాలా చాలా సంబంధం ఉంది. అట్లాగే మనకి రెండు రకాల పద్ధతులు ఉంటాయి. రాహువు వామాచార పద్ధతికి అధిపతి అయితే, కేతువు మనకి దక్షిణాచార పద్ధతికి అధిపతి అవుతాడు. అంటే చాలామంది ఈ యొక్క వామాచార పద్ధతిని ఈ మధ్య కాలంలో దాన్ని మనకి సాత్వికమైన వామాచార పద్ధతులు కూడా ఉన్నాయి, కానీ వాటిల్ని రజోగుణ తమోగుణ పద్ధతి ద్వారా రకరకాల విన్యాసాలను చేస్తూ ఆర్థికంగా ధనాన్ని ఆ సంపాదించుకోవడానికి చేసేటటువంటి పనులలో ఈ రాహువుని ఎక్కువగా ఉపయోగిస్తున్నారు. కాబట్టి సాధ్యమైనంత వరకు రాహువు సాత్వికంగా మనకి ఉన్నటువంటి మన ఋషులు ఇచ్చినటువంటి ఎన్నో దుర్గా సూక్తాలు ఉన్నాయి, చండీ సప్తశతి ఉంది, ఆ అట్లాగే దశమహావిద్యల్లో వాటిని సాత్వికంగా ఉపయోగించుకునే పద్ధతులు ఎన్నో ఉన్నాయి, ప్రదక్షిణ కర్మ క్రమాలు ఉన్నాయి, దే దైవారాధనలు ఉన్నాయి, ముఖ్యంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించిన ఎన్నో ఆరాధనలు ఉన్నాయి. వీటన్నిటిని చేసుకోవటం ద్వారా ఎవరికైతే రాహుకేతువుల దోషాలు ఉన్నాయో, సర్పదోషాలు, ముఖ్యంగా మనకి పితృదోషము, గురుదోషము, పత్ని దోషము, సర్పదోషము, ఇట్లా ఎన్నో రకాల దోషాలు మనల్ని పట్టి పీడిస్తూ ఉంటాయి. అంటే మన తాత ముత్తాతలు చేసుకున్నటువంటి పాపకర్మలు, పూర్వజన్మల్లో మనం చేసుకున్నటువంటి ఎన్నో కర్మలన్నీ కూడా ఈ రాహుకేతువుల ద్వారా ఇప్పుడు ప్రజెంట్లో మనల్ని అనుభవింపజేసేటటువంటి పరిస్థితిని ఈ యొక్క సర్పదోషాలు ఎన్నో రకాలుగా ఇబ్బందులు ఎదగనివ్వు. వీటిల్లో ముఖ్యంగా కాలసర్పదోషము అంటే జన్మలగ్నంలో రాహు ఉండి సప్తమంలో కేతు ఉంటే ఈ రెండింటి మధ్య గనక గ్రహాలు ఉన్నట్లయితే సవ్యదశలో ఉంటే, అంటే రాహు నుంచి అపసవ్య దశలో కేతు వరకు గ్రహాలుంటే జన్మజాతకంలో దాన్ని కాలసర్ప యోగ దోషము అంటారు. ఇది మహా డేంజర్ అని చెప్పి అనుకోవచ్చు. అంటే డేంజర్ అంటే భయపడాల్సిన అవసరం ఏం లేదండి. అనుకున్న కార్యక్రమాలు ముందుకు వెళ్ళనివ్వవు. అట్లాగే ప్రతి విషయంలో వారికి చిరాకు, పరాకు, ఇబ్బందులు, ఒక రకమైనటువంటి నిర్జీవమైనటువంటి స్థితి ఈ యొక్క కాలసర్ప యోగ దో దోషం కలిగినటువంటి ఉంటుంది. కాబట్టి వీరికి కూడా ఎన్నో ప్రత్యామ్నాయ పద్ధతులు ఉన్నాయి. అలాంటివి మాలాంటి గురువుల్ని సంప్రదించడం ద్వారా మీకు చక్కటి ఆ యొక్క ఫలితాలు కనిపించేటటువంటి ఎన్నో ప్రయోజనకరమైనటువంటి పూజలు, దానాలు, హోమాలు, ధర్మ ఇలాంటివన్నీ కూడా ఎన్నో పూజలు ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా ముఖ్యంగా కేతువు దక్షిణాచార పద్ధతి, ఈయనకి మడి అంటూ అట్లాగే ఆచారాలు, సాంప్రదాయాలు, గురువుల పైన మన్నన ఇలాంటివన్నీ కూడా కేతువు చక్కగా మనకి అవకాశం ఇస్తూ ఉంటాడు. కాబట్టి కేతువు గురించి తర్వాత మాట్లాడుకుందాం. ఇప్పుడు మనం మాట్లాడుకునేటటువంటి ద్వాదశ రాశుల్లో ఈ రాహువు కుంభరాశిలో ఉన్నప్పుడు మేష నుంచి మిగతా రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలని ఈ రాహువు కలుగజేస్తాడో మనం తెలుసుకుందాం.